హాయ్ అండి, dosa batter recipe అయితే పర్ఫెక్ట్ కొలతలతో చూపించబోతున్నాను. ఈ రెసిపీ గురించి చాలా అంటే చాలా కామెంట్స్ అయితే వచ్చాయన్నమాట. ఒక టూ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా ఒక షార్ట్ వీడియో చేశాను. ఆ వీడియో చేసినప్పుడు ఏమంత వ్యూస్ లేవు, కానీ ఒక ఆరు నెలలకో ఏమో వైరల్ అయిపోయింది. ఇప్పటి వరకు వ్యూస్ వస్తూనే ఉన్నాయి, డౌట్స్ అడుగుతూనే ఉంటారు. ప్రతి ఒక్కరికి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే కామెంట్ సెక్షన్లో నాకు అస్సలు అవ్వట్లేదు. అండ్ అందుట్లో నేను కామెంట్ సెక్షన్లో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కూడా. ఇంత పప్పు వేసుకుంటే ఇంత రైస్ వేసుకోండి, ఇలా ఫర్మెంట్ చేసుకోండి, ఇలా ప్రతి ఒక్కరికి చెప్పాలంటే టైం అంతా చాలా అయిపోతుంది. తెలుగులో వాయిస్ ఓవర్ ఇస్తూ మీకు అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేను ఇక్కడ ప్రిపేర్ చేస్తూ ఉంటే మీకు ఈజీగా అర్థమవుతుంది కదా అని చెప్పేసి నేను ఇక్కడైతే ఈ వీడియో అయితే పోస్ట్ చేయడం అయితే జరిగిందండి. అండ్ ఈ dosa batter recipe తో మీకున్న dosa batter recipe doubts అన్నీ కూడా క్లియర్ అయిపోవాలి ఈసారి. అంత పర్ఫెక్ట్గా అయితే ప్రిపేర్ చేశాను, చూసేయండి. ఒక కప్పు మినపగుళ్ళు తీసుకుంటే మూడు కప్పుల వరకు బియ్యం అయితే తీసుకోవాలండి. బియ్యం అనేది మీరు రేషన్ బియ్యం తీసుకుంటారా లేదంటే ఇంట్లో వండుకునే రైస్ తీసుకుంటారా అనేది మీ ఇష్టం, ఏ రైస్ అయినా తీసుకోవచ్చు. మినపగుళ్ళు తీసుకుంటే అంటే పొట్టు లేని మినపగుళ్ళు తీసుకుంటే మినపగుళ్ళు బియ్యం రెండు శుభ్రంగా రెండుసార్లు కడిగేసి ఒకే బౌల్లో అంటే ఒకే గిన్నెలో మీరు సుమారుగా ఒక ఏడు నుంచి ఎనిమిది గంటల వరకు నానబెట్టుకోవాలండి. లేదు పొట్టు మినపప్పు తీసుకున్నారనుకోండి, పొట్టు మినపప్పు వేరే గిన్నెలో, అలానే బియ్యం వేరే గిన్నెలో నానబెట్టాలి. ఎందుకంటే పొట్టు మినపప్పు అనేది కడగాలి కాబట్టి అది సపరేట్గా పెట్టాలి. అది నేను ఇంకొక వీడియోలో చూపిస్తాను ఆ రెసిపీ కూడా. మనకి ఇక్కడ చక్కగా మినపప్పు బియ్యం నానిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మీరు గ్రైండ్ చేసుకోండి. మెత్తగా ఉండాలి dosa batter. ఆ విధంగా గ్రైండ్ చేసుకొని ఆ తర్వాత ఫర్మెంటేషన్ కోసం ఒక ఎనిమిది గంటలు అయితే ఫర్మెంట్ అవ్వనివ్వాలి. ఇక్కడ చలికాలం కాబట్టి అంత ఫర్మెంట్ అవ్వలేదు. కాలం ఫర్మెంట్ అవ్వడానికి టైం ఎక్కువ తీసుకుంటుందండి. మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలి అనుకుంటే ముందు రోజు ఆఫ్టర్నూన్ అయితే పప్పు నానబెట్టేసుకోండి, నైట్ అయితే రుబ్బేసుకోండి. ఆ తర్వాత ఫర్మెంటేషన్ అయితే నైట్ అంతా కూడా ఫర్మెంటేషన్ అవ్వనివ్వండి. మార్నింగ్ అయితే దోశలు వేసేసుకోవచ్చు. మీకు ఎంత dosa పిండి కావాలో అంత ఒక బౌల్లోకి అయితే తీసేసుకొని ఉప్పు వేసుకొని వాటర్ కలుపుకొని dosa పిండి బ్యాటర్ ఈ విధంగా ఉండేలాగా చూసుకోండి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. మిగిలిన పిండిని అయితే ఫ్రిడ్జ్లో అయినా పెట్టేసేయండి, బయట అయితే పెట్టేసేయండి కిచెన్లో ఎక్కడైనా సరే. ఫ్రిడ్జ్లో వద్దు మాకు, మేము బయట స్టోర్ చేసుకుంటామంటే ఇంకా బెటర్ అనమాట. ఇంకా పులుస్తుంది పిండి ఇంకొంచెం. మిగిలిన పిండితో ఈవినింగ్ దోశలైనా చేసుకోవచ్చు, అదే పిండితో గుంట పొంగనాలు కూడా చేసుకోవచ్చు.
ఇప్పుడైతే దోసలు వేసి చూద్దాం ఏ విధంగా వస్తాయో. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. నేను ఇక్కడైతే ఐరన్ ప్యాన్ తీసుకున్నానండి. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని సీజనింగ్ చేసుకోవాలి. ఉల్లిపాయతో రుద్దేసేయండి ఈ విధంగా. లైట్గా వాటర్ అయితే చల్లేసి dosa అయితే వేసుకోవాలన్నమాట. ఒక గెరిటె పిండి తీసుకోండి సరిపోతుంది. ఇలా గెరిటె పిండి తీసుకొని ఈ విధంగా సర్క్యులర్ మోడ్లో అయితే ఈ విధంగా రౌండ్గా అయితే వేసుకోవాలి దోశని. Dosa వేసుకునేటప్పుడు మంటను లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని dosa వేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. Dosa కాల్చేటప్పుడు మంటను హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఇక్కడ మనం వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే పోసుకోవాలి. Dosa కాలిన తర్వాత ఆయిల్ వేసుకోండి. Dosa కాలినప్పుడు ఆటోమేటిక్గా ప్యాన్ నుంచి సపరేట్ అవుతూ ఉంటుంది. అలాంటి టైంలో ఆయిల్ వేసుకొని రెండు పక్కల మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని తీసుకోవడమేనండి. Minapattu ఎలా చేయాలో చూసాం కదా, అదేనండి దోసలు ఎలా చేయాలో చూసాం కదా. పల్లి చట్నీతో తిన్నారంటే సూపర్గా ఉంటుంది. టమాటా పచ్చడితో కూడా బాగుంటుంది. ఇంకొక డిఫరెంట్ కాంబినేషన్ మీకు చెప్తాను చూడండి. పాలకూర ఫ్రైతో అయితే సూపర్గా ఉంటాయి దోసలు. ఇంకా చికెన్ కర్రీతో అయితే చెప్పవసరం లేదు, సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. ఇప్పుడు నార్మల్ dosa అయితే వేసి చూపించాను కదా, ఎగ్ dosa కూడా ట్రై చేద్దాం ఎలా వచ్చిద్దో. ఇప్పుడు అదే ప్యాన్ మీద నేను వాటర్ కానీ అలానే ఆయిల్ కానీ ఏం వేయలేదు. Dosa అయితే ఈ విధంగా రౌండ్గా అయితే వేసేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఎగ్ అయితే బ్రేక్ చేసేస్తున్నాను చూడండి. ఎగ్ బ్రేక్ చేసేసుకొని dosa మొత్తానికి కూడా ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. దోసలు చేసుకోవడం చాలా ఈజీ అండి, బిగినర్స్ కూడా చేసుకోవచ్చు. ఒక్కసారి మనకు ప్రాసెస్ ఏంటి, ఎలా చేయాలి అనేది తెలిస్తే చాలు, ఎవరైనా చేయొచ్చు. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. ఇప్పుడైతే కారం అయితే వేసేద్దాం. కారం వేసిన తర్వాత కొంచెం మసాలా అయితే యాడ్ చేద్దాం. ఎగ్గు కదా, నీసు వాసన ఏం రాకుండా ఉండాలి అనుకుంటే కొంచెం చిటికెడంత అయితే వేసుకోవాలి మసాలా. సేమ్ స్టార్టింగ్ dosa మనం ఎట్లా అయితే వేసాం, ప్లెయిన్ dosa ఎట్లా అయితే వేసామో అట్లానే వేసుకొని ఎగ్ బ్రేక్ చేసుకొని, మీకు అర్థమైంది కదా, కారం మసాలా పొడి వేసుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసేసుకొని ఈ విధంగా అయితే రెండు పక్కల చక్కగా కాల్చుకోవాలి. ఎగ్ dosa కొంచెం ఎక్కువసేపు కాలనివ్వాలి, ఎందుకంటే ఎగ్ అనేది చక్కగా ఉడకాలి. ఇలా రెండు వైపులా మంచి కలర్ వచ్చేంతవరకు కాల్చుకొని ప్లేట్లోకి తీసేసుకొని మనకి నచ్చిన చట్నీతో కానీ కర్రీతో కానీ సర్వ్ చేసుకొని తినేసేయడమేనండి. మరి నేను చేసిన ఈ dosa batter recipe, దోసల recipe మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేసేయండి, లైక్ చేసేయండి. మరి.